ఓం గురుభ్యో నమః. Bhakthi Vahini ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ధనుస్సు రాశి దినఫలాలను పరిశీలించినట్టయితే ఈ ధనుస్సు రాశి వారికి ఈరోజు కొన్ని కీలకమైన పరిణామాలు జరగబోతున్నాయి. విద్యార్థులకు శుభవార్తలు చేర్చే రోజు ఇది. ప్రత్యేకంగా పరీక్షల్లో విజయ సూచనలు కనిపిస్తున్నాయి. విదేశీ ప్రయాణాలు సన్నాహకాల్లో ఉన్నవారికి గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ కానీ, కొత్త బాధ్యతలు కానీ రావచ్చు. ఆరోగ్యపరంగా తలనొప్పి, మానసిక ఒత్తిడి తప్పించుకోండి. మిత్రులతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉండొచ్చు కాబట్టి సమయంగా అవసరము. వీళ్ళు ఈరోజు శుభ సంఖ్య చూస్తే 5, శుభవర్ణం నీలం. వీళ్ళు ఈరోజు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కొంత శ్రేయస్కరంగా ముందుకు జరుగుతుంది. ఓం నమః శివాయ.